నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. ఇక రాజకీయ సమీకరణాలు కూడా శరవేగంగా మారుతూ ఉన్నాయి. మరి మారుతున్నటువంటి రాజకీయ సమీకరణాలు జగన్మోహన్ రెడ్డికి నిద్ర లేకుండా చేస్తూ ఉన్నాయంటే, తాజాగా ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ సమీకరణాలు, ఏమిటా పరిణామాలు, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి నిద్ర పట్టనీయకుండా చేస్తున్నాయి, మరి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి అంశం ఏమిటి అని చూస్తే, ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణాలు అనేటువంటిది గత కొద్ది కాలంగా చూసుకుంటే తెలుగుదేశం జనసేనల పొత్తు మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఈ పొత్తు అనేటువంటిది పొడవకుండా ఉండేందుకు ఎన్నో కుట్రలు చేశారు. ముఖ్యంగా పార్టీ నాయకుల్ని తెరపైకి తెచ్చి అటు తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే chandrababu naidu గారిని లేదా nara lokesh గారిని తిట్టాలి అంటే వాళ్ళ సామాజిక వర్గం అంటే కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుల్ని తెరపైకి తెచ్చి వాళ్ళతోటి ఆయన్ని తిట్టించడం, లేదంటే కనుక pawan kalyan గారిని తిట్టించడం, ఈ విధంగా చేస్తూ ఏదైతే ఇదిగో చూసారా కమ్మ వాళ్ళు వచ్చి కాపుల మీద ఈ విధంగా నోరేసుకుని పడిపోతున్నారు అనేటువంటి ఒక ఏదైతే రెండు పార్టీల మధ్య కూడా పొత్తు పొడవకుండా ఉండే విధంగా కొన్ని కుట్రలు, అలాగే కాపుల్ని తీసుకొచ్చి pawan kalyan గారిని తిట్టిస్తూ, అలాగే కాపులతోటిను కమ్మవారికి మధ్యన గొడవలు సృష్టిద్దాం, ఈ విధంగా కులాల మధ్యన చిచ్చు పెడితే అది ఈ రెండు రాజకీయ పార్టీల మధ్య పొత్తు పొడవకుండా ఉంటుంది అనేటువంటి ఒక రకమైనటువంటి స్ట్రాటజీ అనుకున్నారు. ఆ కుట్రని స్ట్రాటజీ అనుకుని జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా చేశారు. ఇవే కాకుండా వాళ్ళకున్నటువంటి బలం, మీడియా బలం ఏదైతే ఉంటుందో ఆ మీడియా బలం కావచ్చు, లేదంటే సోషల్ మీడియా కావచ్చు, వాళ్ళకున్న అనుకూల ఆ నీలి కూలి మీడియాలు ఏవైతే ఉంటాయో వాటితోటి కూడా తెలుగుదేశం జనసేనల మధ్య పొత్తు పొడవకుండా ఉండేందుకు ఎన్నో రకమైనటువంటి కుట్రలు చేశారు. కానీ ఏమైంది, జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంది సాధించగలిగారా అంటే లేదు, కుదరలేదు. ఎప్పుడైతే స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి ఒక స్కీమ్ని స్కామ్ అని చెప్తూ chandrababu naidu గారిని అరెస్ట్ చేశారో ఆ అరెస్ట్ జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా ఒక శాపంలా మారింది అంటే, ఎప్పటి నుంచో ఆ తెలుగుదేశం జనసేనల పొత్తు పొడవకూడదు అని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నిటికీ కూడా, ఆ కుట్రలన్నిటికీ కూడా ఇక్కడ భగ్నమైనాయి. తెలుగుదేశం జనసేనల పొత్తు ఖరారైపోయింది. ఇక దాంతో జగన్మోహన్ రెడ్డి పప్పులు ఉడకలేదు. ఇక ఆ తర్వాత పరిణామాలు చూసుకుంటే యువగళం పాదయాత్ర ఏదైతే మొదటి నుంచి కూడా కుప్పంలో ప్రారంభమైనప్పటి నుంచి ఎన్నో అడ్డంకులు సృష్టించుకుంటూ వచ్చారు. chandrababu naidu గారి అరెస్టు తోటి యువగళం పాదయాత్రకు కూడా బ్రేక్ వేయొచ్చు అని చెప్పి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచన, ముందుగా ఆ ఆలోచన చేసే ఆ కుట్రలకి పదును పెడుతూనే chandrababu naidu గారిని అరెస్టు చేశారు. అలాగే యువగళం పాదయాత్రకు బ్రేక్ పడేటట్లయితే చేయగలిగాడు తప్పితే ఏదైతే యువగళం పాదయాత్రని పూర్తిగా అడ్డుకోవాలి అని జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడో ఆ ఆలోచనలు మాత్రం ఎక్కడా నెరవేరలేదు. chandrababu naidu గారు బయటకు రావటం, లోకేష్ గారి యువగళం పాదయాత్ర మొదట ఏ విధంగా నడిచిందో మళ్ళీ చంద్రబాబు గారి అరెస్టు ఆ ఘటన తర్వాత మళ్ళీ ఎప్పుడైతే యువగళం టూ పాయింట్ ఓ ఒక చిన్న విరామం తర్వాత మళ్ళీ ప్రారంభమైందో అది రెట్టింపు ఉత్సాహంతో కొనసాగినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే యువగళం ముగింపు సభ ద్వారా ఒక నవశకానికి కూడా నాంది పలికారు. ముఖ్యంగా చూస్తే chandrababu naidu గారు, pawan kalyan గారు, nara lokesh గారు, బాలకృష్ణ గారు, ఈ రకంగా అతిరథ మహారథులు ఆ విధంగా రెండు పార్టీలకు సంబంధించినటువంటి దిగ్గజాలు కూడా ఆ ఒకే వేదిక మీద కనిపించటం, ఆ యువగళం పాదయాత్ర నుంచే నవశకానికి నాంది పలకటం, అది జగన్మోహన్ రెడ్డికి నిద్ర పట్టనీయకుండా చేసినటువంటి అంశం. ఇవన్నీ ఒక విధంగా ఉంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి సొంత కుటుంబం నుంచి ఆ అన్న వదిలిన బాణంగా ఆ అన్నను అధికారంలోకి తేవడం కోసం ఎంతగానో కృషి చేసినటువంటి ys sharmila ఈరోజు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏక్ మేకై, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి అన్న వదిలిన బాణం కాస్త ఈ రోజున ఆయన గుండెల్లో గుణపమై దిగుతూ ఉంది. దీంతో తాడేపల్లిలో ఎలాంటి ప్రకంపనలు వస్తున్నాయి అవి కూడా చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి ఒక్క అంశం కూడా. ఇంకో పక్కన చూస్తే ఏదైతే ఇందాక మనం చెప్పుకున్న రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయన్నాం కదా, మరి గడిచిన ఐదేళ్లగా జగన్మోహన్ రెడ్డికి తానా అంటే తందానా అనే విధంగా ఏం చేసినా కూడా ఎక్కడా కనీసం పల్లెత్తి మాట అనకుండా, ఎక్కడా ఏ అంశంలో కూడా జోక్యం చేసుకోకుండా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేసేస్తూ ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీ అంటే కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర పెద్దలు ఎలాంటి సహకారాన్ని అందిస్తూ వచ్చారు? అప్పుల ఊబిలోకి రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకువెళ్ళిపోతున్నా కూడా నిమ్మకు నీరెత్తినట్లుగా కేంద్ర పెద్దలు ఏ విధంగా వ్యవహరించారు? వాళ్ళ నుంచి ఎలాంటి సహకారం, పరస్పర సహకారం అందింది జగన్మోహన్ రెడ్డికి? ఈయన ఏదైతే రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా కావచ్చు, విభజన హామీలు కావచ్చు, పోలవరం కావచ్చు, లేదంటే కడప స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఈ రకంగా అన్ని అంశాలు వదిలేసి కేవలం తన రాజకీయ ప్రయోజనాలు, తన కేసుల నుంచి తప్పించుకోవడానికి ఏ విధంగా అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పెద్దల దగ్గర పాదాక్రాంతమయ్యాడు, రాష్ట్రాన్ని ఏ విధంగా తాకట్టు పెట్టాడు. మరి దానికి అనుగుణంగానే ఏదైతే తనకి ఎంపీ స్థానాలు ఇస్తే ప్రత్యేక హోదా తెస్తా అని చెప్పి ఈ రోజున ఆ ప్రత్యేక హోదా గురించి ఒక్కసారి కూడా కేంద్ర పెద్దల్ని నిలదీయకుండా ఈ రోజున వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి ప్రతి ఒక్క బిల్లుకి కూడా జగన్మోహన్ రెడ్డి ఎలాగ పరస్పర సహకారాన్ని అందించుకుంటూ మద్దతును తెలుపుకుంటూ వచ్చాడు. ఇవన్నీ కూడా చూసాం. అంత సఖ్యతగా ఉంటూ వచ్చినా కూడా ఈ రోజున అదే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డికి డోర్స్ క్లోజ్ చేసేసింది. ఇవన్నీ కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా మారుతున్నటువంటి, శరవేగంగా మారుతున్నటువంటి రాజకీయ సమీకరణాలతో ఒక అష్టదిగ్బంధనంలోకి జగన్మోహన్ రెడ్డి నెట్టివేయబడ్డాడు. ఇప్పుడు తాజాగా ఏమిటి అంటే మరొక అంశం ఎన్నికల ముందే జగన్మోహన్ రెడ్డిని కలవరపాటు గురి చేస్తోంది. రేపొద్దుట ఎన్నికల తర్వాత కానీ ఎన్నికల ముందు కానీ ఎప్పుడైనా కూడా ఈ పరిణామం చోటు చేసుకోవచ్చు. కానీ ఈ జరగబోయేటువంటి పరిణామంతో ఇక జగన్మోహన్ రెడ్డి రాజకీయం దాదాపుగా కూడా ఇక ముగిసిపోబోతా ఉంది అనేటువంటి కొన్ని అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ విశ్లేషకుల నుంచి కానీ ప్రతిపక్ష పార్టీ నాయకుల నుంచి కానీ వ్యక్తమవుతా ఉన్నటువంటి మాట. మరి ఏమిటి ఆ అంశం అని చూస్తే ఆంధ్రప్రదేశ్కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాబోతా ఉన్నారు. మరి నరేంద్ర మోడీ వస్తే ఏ విషయంలో వస్తున్నారు, దానివల్ల జగన్మోహన్ రెడ్డికి ఏమిటి జరిగేటువంటి నష్టం అనేటువంటి అంశాలు ఒకసారి చర్చలోకి వెళ్లే ముందు అసలు ఏం జరగబోతా ఉంది అనేటువంటి అంశం కంటే కూడా ఏం జరిగింది అనేటువంటిది ఒక్కసారి ప్రస్తావించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే మొట్టమొదటిగా తన గొడ్డలి వేటు వేసింది దేని మీద అంటే ఆ రాజు ఎంతో అద్భుతంగా నిర్మితమవుతున్నటువంటి amaravati, ఆంధ్రప్రదేశ్ ప్రజల కలల రాజధాని అయినటువంటి amaravati మీదే జగన్మోహన్ రెడ్డి తన మొదటి గొడ్డలి వేటును వేశాడు. ఏ విధంగా అయితే పూర్తిగా మూడు రాజధానులు అని చెప్పేసని, ఆ మూడు రాజధానులు అని ఇప్పటికీ ఐదేళ్ళు అవుతున్నా కూడా మూడు చోట్ల ఎక్కడ ఒక్క ఇటుక కూడా పేర్చలేదు. ఇంకో పక్కన దాన్ని ఎడారి అన్నారు, శ్మశానం అన్నారు, అవన్నీ గ్రాఫిక్స్ అన్నారు. మరి ఐదేళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి పరిపాలన కూడా అదే amaravati లో చేస్తూ ఉన్నారు. అలాగే amaravati కోసం రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదో తారీఖున amaravati రైతులు ఎవరైతే రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళు ఒక దీక్షకి పిలుపునిచ్చారు. ఆ రోజు నుంచి నేటికి కూడా దాదాపు పదిహేను వందల రోజులు దాటినా కూడా ఇవాళకి అక్కడ శిబిరాలు అలాగే ఉన్నాయి. ఆ శిబిరాలు వాళ్ళు దీక్షలు చేస్తూనే ఉన్నారు. దేనికి అంటే ఆంధ్ర రాష్ట్రానికి ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అనేటువంటి నినాదంతో మేము ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల ఆంధ్రుల కోసం, రాష్ట్రం కోసం, రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి కాబట్టి ముప్పై మూడు వేల పైచిలుకు ఎకరాలు మేము నిస్వార్థంగా మేమిస్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం రాజకీయ కక్షలతోటి రాజకీయ లబ్ధి కోసం ఆ రాజధానిని చంపేస్తామంటున్నారు. మరి ఇదే మాట ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేదు? ఆ రోజునేమో నేను amaravati కట్టుబడి ఉన్నాను, నేను వచ్చిన తర్వాత amaravati ని ఇంకా అత్యద్భుతంగా నిర్మాణం చేస్తాను, ఇదిగో నా ఇల్లు ఇక్కడే కట్టుకున్నాను అని చెప్పి ఇన్ని ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎందుకు amaravati ని చంపేస్తున్నారు అని చెప్పేసి అని ప్రశ్నిస్తూ వాళ్ళు అక్కడ నిరసన దీక్షలు చేస్తూ ఉంటే వాళ్ళ పట్ల జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వ్యవహరించారు? పోలీసుల్ని పెట్టి అక్కడున్నటువంటి amaravati ప్రాంతంలో ఉన్నటువంటి మహిళా రైతుల్ని కూడా బూటు కాళ్లతో తన్నించారు. ముళ్ళ కంచెలు వేసి వాళ్ళందరినీ కూడా ఆ ముళ్ళ కంచెల మీద ఈడుస్తూ ఎంతగా వాళ్ళని వేధించాలో అంతా వేధించారు. వాళ్ళకి ప్రత్యక్షంగానే నరకాన్ని చూపించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. సాధారణంగా చూస్తే ఈ రోజున దేశంలో ఎక్కడైనా ఒక వెయ్యి ఎకరాలు, రెండు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేయడం అంటే ల్యాండ్ ఎక్విజిషన్ చేయడం అనేటువంటిది చాలా కష్టం, భూ సేకరణ అనేటువంటిది. ఎందుకంటే ఆ వెయ్యి ఎకరాలు రెండు వేల ఎకరాలు ఎవరికి ఒకళ్ళకి ఇద్దరికి ఉండవు కదా, ఎంతో మందికి ఉంటుంది. ఒకళ్ళకి పది ఎకరాలు ఉండొచ్చు, ఒకళ్ళకి పాతిక ఉండొచ్చు, ఒకళ్ళకి అరెకరమే ఉండొచ్చు. ఈ లెక్కన చూసుకుంటే వెయ్యి ఎకరాలు భూ సమీకరణ జరగాలి అంటేనే అతి కష్టమైనటువంటి విషయం. అలాంటి కష్టతరమైనటువంటి సమయంలో కూడా ముప్పై మూడు వేల ఎకరాల్ని ఒక రాజధాని నిర్మాణం కోసం ఎలాంటి ఒక చిన్న అవాంఛనీయ ఘటన కూడా లేకుండా గత తెలుగుదేశం ప్రభుత్వం chandrababu naidu గారు ప్రజల నుంచి పోనీ డబ్బులకా అంటే కాదు, డబ్బులకు కూడా కాదు, వాళ్ళు ఫ్రీగా ఇచ్చారు. ఆ ఇచ్చిన దానికి ప్రభుత్వం నుంచి ఎలాంటి కాంపెన్సేట్ చేస్తారు ఏమిటి అనేటువంటి హామీలు ఇచ్చారు. దానికి తగ్గట్లుగానే భూమిని వాళ్ళు ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు ఇస్తే ఆ రోజున ప్రతిపక్ష నేతగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ వేదికగా మేము amaravati ని రాజధానిగా స్వాగతిస్తున్నాం, నేను ఇల్లు ఇక్కడే కట్టుకుంటున్నా అని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులతో కూడా ప్రచారం చేయించాడు. మరి ముప్పై వేల ఎకరాలు సేకరించడం ఈ రోజున దేశంలో చూస్తే ఎక్కడా జరిగేటువంటి విషయం కాదు. అంత గొప్పగా అక్కడ సెల్ఫ్ ఏదైతే ఫైనాన్సింగ్ క్యాపిటల్గా రాజధానిని నిర్మించాలి, దాన్ని అభివృద్ధి చెందేలా చేయాలి అని చెప్పి గత పాలకులు అక్కడ బీజం వేసి amaravati లో నిర్మాణాలు చేపట్టి దాదాపుగా నూట అరవై ఎనిమిది కంపెనీలకు భూములు ఇస్తే అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? అక్కడ అద్భుతంగా నవనగరాలు నిర్మించాలి అని చెప్పి గత తెలుగుదేశం ప్రభుత్వం ఆలోచన చేసి అక్కడ R one, R two, R three, R four అంటూ నాలుగు జోన్లు పెడితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నవనగరాల్ని నాశనం చేసే విధంగా ఆర్ ఫైవ్ అనేటువంటి జోన్ తెచ్చి రాజకీయంగా లబ్ధి పొందడానికి రాజకీయ కక్షలతోటి amaravati ని చంపేశాడు. ఈ రోజున సిఆర్డిఏ చట్టం అనేటువంటిది ఎంతో గొప్పగా ఎన్నో లా కాలేజీల్లో కూడా ఒక సబ్జెక్టుగా తయారై ఎంతోమందికి మార్గదర్శకంగా ఒక దశ దిశ చూపించే విధంగా సిఆర్డిఏ చట్టం అనేటువంటిది ఈ రోజున పాఠ్యాంశాల్లో చేర్చి మరీ దాన్ని బోధిస్తూ ఉన్నారు. అలాంటి సిఆర్డిఏ చట్టాన్ని ఏ విధంగా నాశనం చేశారు? అదే కాకుండా మూడు రాజధానులు అని చెప్పి ఏ విధంగా ప్రజల్ని అంటే ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలాగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించారు. ముఖ్యంగా చూస్తే విశాఖలో పరిపాలనా రాజధాని అన్నారు. ఎక్కడైనా కూడా అక్కడ రాజధాని వెళ్ళేటువంటి పరిస్థితి ఉందా? అలాగే న్యాయ రాజధానిని కర్నూలులో పెడతాము, రాయలసీమ ప్రాంతంలో పెడతామన్నారు. ఆ మాట ప్రజల మధ్యన చెప్పి, ప్రజలకు ఆ మాట చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళి అబ్బెబ్బెబ్బే మా ప్రతిపాదనలో ఎక్కడా కూడా న్యాయ రాజధానిని మేము రాయలసీమ ప్రాంతానికి తీసుకెళ్తామని మా దగ్గర ఎక్కడా ప్రతిపాదన లేదు అని చెప్పి సుప్రీంకోర్టులో చెప్పాడు. అదే సమయంలో చూస్తే ఈ రోజున ఇదే మూడు రాజధానులకు సంబంధించి బిల్లు పెట్టి ఆ బిల్లుని మండలిలో పంపించి, శాసనసభలో ఆ బిల్లు పెట్టి దాన్ని శాసన మండలికి పంపించి ఆ తర్వాత ఆ బిల్లునే ఉపసంహరించుకున్నటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ఈ విధంగా ప్రజలని మభ్యపెట్టి ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందుదామని చెప్పి, ఇంకో పక్కన ఏదైతే మూడు రాజధానులు అని చెప్పి amaravati ఏదైతే ఒకే రాష్ట్రం ఒకే రాజధాని ఉండాలి అనేటువంటి రాష్ట్ర ప్రజల కోసం, ఐదు కోట్ల ఆంధ్రుల కోసం రాజధాని ప్రాంత ప్రజలు ముప్పై మూడు వేల ఎకరాల భూమిని ఇస్తే వాళ్ళందరినీ కూడా ఈ రోజున రోడ్డున పడేలా చేసి వాళ్ళ మధ్యలోంచి నేరుగా కూడా ఎప్పుడూ ప్రయాణం చేయలేక జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాంతంలో వెళ్ళాలి అంటే పరదాలు వెలుస్తాయి, ముళ్ళ కంచెలు వచ్చేస్తాయి. ప్రతి ఒక్క ఇంటి ముందు కూడా ఇద్దరేసి పోలీసులు, ముగ్గురేసి పోలీసులు పహారా కాస్తూ ఉంటారు. ఎందుకంటే ఏ ఇంట్లో వాళ్ళు కూడా బయటకు రాకూడదు. ఆ విధంగా రాజధాని ప్రాంతంలో బిక్కు బిక్కుమంటూ భయపడుతున్న వ్యక్తిలాగా ప్రయాణం చేసేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కొని తెచ్చుకున్నాడు. మరి దీని పర్యవసానంగా ఇంత చేస్తే జరిగింది ఏమిటి? పదిహేను వందల రోజుల పైనుంచి కూడా జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అంటూ ఆ amaravati కోసం, అంటే రాష్ట్ర రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతులు గడిచిన పదిహేను వందల రోజుల పైనుంచి అక్కడ నిరసన దీక్షలు చేస్తూనే ఉన్నారు. ఇక ఈ క్రమంలో తాజాగా ఏదైతే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి, రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేనల పొత్తు అత్యంత బలంగా మారుతూ ఉంది. రోజు రోజుకి బలం పెరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డిని సొంత పార్టీ నాయకులే నమ్మలేనటువంటి పరిస్థితి. సొంత పార్టీ నాయకులు ఆయన వదిలేసి వెళ్ళిపోతున్నారు. టికెట్ ఇస్తామంటే కూడా నువ్వొద్దు, నీ టికెట్ వద్దు మహాప్రభు అని చెప్పేసి అని దండం పెడుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకో పక్కన ఆయన చెల్లి కూడా వచ్చి ఆయన ప్రశ్నిస్తూ ఉంటే వాటికి సమాధానం చెప్పలేక ఈ రోజున ఓటమి అనేటువంటి జగన్మోహన్ రెడ్డి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. మరి ఇన్ని క్రమాల్లో ఆయన భారతీయ జనతా పార్టీ అండ ఉండిద్ది నాకు, ఎలాగో అలాగా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కేంద్ర పెద్దల సహకారం నాకు ఉంటుంది, వాళ్ళ అండాదండా ఉంటే మళ్ళీ ఎలాగో అలా నెగ్గుకు రావచ్చులే అనుకున్నాడు. కానీ ఏమైంది, మొన్న ఢిల్లీ పర్యటనకి వెళ్ళినప్పుడే అర్థమైపోయింది ఆయనకి పూర్తిగా అక్కడ డోర్స్ క్లోజ్ చేశారు. దీంతో ఇంకో పరిణామం ఏమిటి అంటే, దీనికంటే ముందు చోటు చేసుకుంది జగన్మోహన్ రెడ్డి ఇన్ని రోజులు కూడా అండగా ఉంటున్నారు అనుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆయనకి డోర్స్ క్లోజ్ చేయడమే కాకుండా తెలుగుదేశం పార్టీని ఎన్డీఏలోకి ఆహ్వానించే విధంగా ఈ రోజున amit shah నుంచి చంద్రబాబుకి ఫోన్ రావటం, ఆయన వెళ్ళి amit shah తోటి అలాగే జేపీ నడ్డా తోటి వీళ్ళిద్దరితోటి ఆయన భేటీ అయి రావడం, ఆ నెక్స్ట్ డే జగన్మోహన్ రెడ్డి మోడీని కలవటం, ఈ రెండు పర్యవసానాల తర్వాత తాజాగా తెరపైకి వస్తున్నటువంటి ఒక సమాచారం, అందుతున్నటువంటి సమాచారం, అది కూడా విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం ఏమిటి అంటే, తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ పొత్తు గనక కుదిరితే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏలో టీడీపీ తిరిగి మళ్ళీ భాగస్వామిగా చేరితే రేపొద్దుట chandrababu naidu గారు నరేంద్ర మోడీని, అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఆంధ్రప్రదేశ్కి తీసుకురాబోతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి తీసుకువచ్చి ఏదైతే గతంలో అదే నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా amaravati శంకుస్థాపన జరిగిందో ఆ amaravati ప్రాంతంలో భూములు ఇచ్చినటువంటి రైతులు నిరసన దీక్షలు చేస్తూ ఉన్నారు కాబట్టి నరేంద్ర మోడీ గారి చేతులుగానే amaravati రైతుల చేత ఆ దీక్షని విరమింపజేసేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. వాళ్ళకి నిమ్మరసం ఇచ్చి ఆ దీక్షలు విరమింపజేసి తద్వారా ఒక సంకేతాన్ని అయితే ఇవ్వబోతా ఉన్నారు. అదేమిటి అంటే ఆంధ్రప్రదేశ్కి amaravati రాజధానిగా ఉండబోతా ఉంది, దీంట్లో ఎలాంటి మార్పు ఉండదు. రేపు తెలుగుదేశం, janasena అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ఈ పొత్తులోకి కలిస్తే ఈ మూ మూడు పార్టీలు కలిపి రేపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత amaravati ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాము. ఏదైతే గతంలో ఎక్కడైతే గనక ఆగిపోయినాయో ఆ పనులు ఇప్పటికే చూస్తే ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి ఎంత నాశనం చేయాలో చేస్తాడు, ఇంకో పక్కన ఆ amaravati మీద వేసినటువంటి గొడ్డలి పోటులో భాగంగా ఆఖరికి సిమెంటు కంకర తారు కూడా ఎత్తుకెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కాకుండా ఈ రోజున రాష్ట్రానికి ఒక రాజధానిని నిర్మించే విధంగా, అది కూడా గతంలో ఏదైతే అనుకున్నారో ఆ ప్లాన్ ప్రకారంగా amaravati నిర్మాణం జరిగే విధంగా కేంద్రం నుంచి సంపూర్ణ సహకారం కావాల్సి ఉంటుంది కాబట్టి ఇటు తెలుగుదేశం కూడా ఎన్డీఏలో భాగస్వామి అవ్వాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తూ ఉంది, అది కూడా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా. ఈ క్రమంలోనే amaravati నిర్మాణానికి కేంద్రం నుంచి సహకారం కావాలి కాబట్టి రేపు మళ్ళీ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చే దిశగా కూడా కొన్ని సంకేతాలు కనిపిస్తున్నాయి. కాబట్టి నరేంద్ర మోడీని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి amaravati ప్రాంత రైతులకి అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కూడా ఒక భరోసా ఇచ్చే దిశగా ఒక ప్రకటన అయితే చేయబోతా ఉన్నారు, ఒక కార్యక్రమాన్ని అయితే చేపట్టబోతా ఉన్నారు. అదే amaravati ప్రాంతంలో పదిహేను వందల రోజులకు పైగా కూడా ఎవరైతే రైతులు దీక్షలు చేస్తూ ఉన్నారో వాళ్ళందరి దీక్షలు కూడా విరమింపజేసే దిశగా chandrababu naidu గారు ఆలోచన చేస్తున్నారు. మరి ఈ అంశంతో ఏం కాబోతా ఉంది? ఇక పొత్తు పొడిచి పూర్తిగా రేపు ప్రభుత్వం మారిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామి అయిన తర్వాత మరి ఇంకా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ ఐదేళ్లు ఏ విధంగా రాజకీయ కక్షలు కార్పణ్యాలతోటి ఏ విధంగా చేసుకుంటూ వచ్చారు? ఇంకో పక్క nara lokesh గారు ఎర్ర బుక్ పట్టుకుని రెడీగా ఉన్నారు. మరి రేపు ఖచ్చితంగా ప్రభుత్వం మారాక జగన్మోహన్ రెడ్డి పరిస్థితి రాజకీయంగా ఇక సమాధి కావటమే అనేటువంటిది ఈ అంశంతో అయితే మాత్రం ఒకటి స్పష్టమవుతా ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.